అనగనగా రామాపురం అనే గ్రామంలో సిద్ధయ్య అనే ఒక వ్యక్తి ఉండేవాడు. తను కట్టెలమ్మేవాడు. తను ప్రతిరోజు అడవికి వెళ్ళి కట్టెలు కొట్టేవాడు. అలా కట్టెలు కొట్టుకొచ్చి ఊరంతా తిరిగి అమ్మి తన జీవనాన్ని కొనసాగించేవాడు. సిద్ధయ్య భార్య జ్యోతి. సిద్ధయ్యకు తన అమ్మా నాన్న లేకపోవడంతో తన భార్యే అమ్మలా చూసుకునేది.
జ్యోతి, ఈరోజు కట్టెలు బాగా కొట్టి కొట్టి నా చేతులన్నీ నొప్పి పుడుతున్నాయి. నేను అప్పటిలాగా కట్టెలు కొట్టలేకపోతున్నాను. జ్యోతి, నా ఆరోగ్యము అప్పటిలాగా అస్సలు సహకరించడం లేదు.
ఏవండి, నేను కూడా కష్టపడతానండి, మీకు కూడా కాస్త సాయంగా ఉంటాను. ఇంకెన్ని రోజులండి మీరు ఒక్కరే కష్టపడతారు? ఇక నుంచి నేను కూడా డబ్బులు సంపాదిస్తాను.
కొన్ని రోజులకు వాళ్ళకొక కొడుకు పుడతాడు. తనని రఘు అని పిలుస్తారు.
నానా రఘు, నువ్వు బాగా చదువుకోవాలి నానా. చదువే కాదు నానా, ఆటలు పాటలు అన్నిట్లో ఉండాలి. అవును గాని అమ్మ నేను కలిసి ఒక పని పైన పక్క ఊరికి వెళ్ళొస్తాము.
సరే నాన్న, మీరు వెళ్ళిరండి. అప్పటి వరకు నేను మా స్కూల్లో ఇచ్చిన హోంవర్క్ ఫినిష్ చేస్తాను. అలాగే నాన్న, నువ్వు బాగా చదువుకోవాలి. చదువుకొని నువ్వు ఒక మంచి ఉద్యోగం సంపాదించాలి. అలాగే అమ్మా, నేను బాగా చదువుకుంటాను. చదువుకొని ఒక మంచి ఉద్యోగం సంపాదిస్తాను. మిమ్మల్ని బాగా చూసుకుంటాను.
ఒకరోజు సిద్ధయ్య జ్యోతి కలిసి పక్క ఊరికి వెళ్తారు. పాపం ఒక యాక్సిడెంట్లో సిద్ధయ్య జ్యోతి ఇద్దరూ మరణిస్తారు. రఘు వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు చనిపోవడంతో ఊరిలో ఒక ముసలావిడ రఘుని చూసుకుంటుంది.
ఒరేయ్ నాన్న, మీ అమ్మ నాన్న చనిపోయారా. ఇక నుంచి అమ్మైనా నాన్నైనా అన్నీ నేనే. మా అమ్మ నాన్న మళ్ళీ తిరిగి రావా? నాకు మా అమ్మ నాన్నని చూడాలని ఉంది. అమ్మా, నాన్న.
పాపం ఆ ముసలావిడ ఎంతో కష్టపడి రఘుని స్కూల్కి పంపిస్తుంది.
నాన్న రఘు, ఇప్పటి నుంచి నువ్వు బాగా చదువుకోవాలరా. మీ అమ్మా నాన్నల గురించి ఎక్కువగా ఆలోచించకూడదు. అలాగే అవ్వా, నేను బాగా చదువుకుంటాను. నేను బాగా చదువుకొని ఒక మంచి ఉద్యోగం సంపాదిస్తానని మా అమ్మ నాన్నకి ఎప్పుడో మాటిచ్చాను. ఆ మాటని నిలబెట్టుకుంటానవ్వా.
రఘు చక్కగా ఫ్రెండ్స్తో స్కూల్కి వెళ్తాడు. పాపం రఘుకి అమ్మా నాన్న లేరని వాళ్ళ ఫ్రెండ్స్ ఎంతో బాగా చూసుకునేవారు.
ఒరే రఘు, మీ అమ్మ నాన్న చనిపోయారని విన్నాను. నువ్వేమీ దిగులు పడకరా, నేనెప్పుడూ నీతోనే ఉంటాను. చదువులో కూడా నీకు సాయంగా ఉంటాను. ఏమంటావురా రఘు?
అలాగే రాజు, నువ్వు చాలా మంచివాడివి. నువ్వు నేను ఎప్పుడూ ఇలాగే ఉండాలి. ఇక్కడి నుంచి నువ్వే నా బెస్ట్ ఫ్రెండ్ రాజు.
పాపం ఆ ముసలావిడ తను తినకుండా రఘుకి కడుపు నిండా తిండి పెట్టేది.
నాన్న రఘు, బాగా తిను నాన్న. నువ్వు అన్నం తింటేనే బాగా చదవగలుగుతావు, సరేనా నాన్న? అవ్వా, నువ్వు కూడా కొంచెం తినవ్వా. మొత్తం నేనే తింటే ఎలాగవ్వా, నువ్వు కూడా కొంచెం తిను. నేను తిన్నాను గాని నువ్వు తిను నాన్న.
స్కూల్కి డబ్బులు లేవని ఆ ముసలావిడ ఒక దోశ బండి తెరుస్తుంది. కొన్ని సంవత్సరాల తరువాత ఆ కష్టపడిన డబ్బులతోనే ముసలావిడ మంచి ఇల్లుని కొంటుంది. రఘు పెరిగి పెద్దవాడవుతాడు. తను అమెరికాలో పై చదువులు చదువుదామనుకుంటాడు. దానికోసం అవ్వని డబ్బులు అడుగుతాడు.
నాన్న రఘు, నేను ఎన్నో రోజుల నుంచి కష్టపడ్డ డబ్బులతో ఈ ఇల్లుని కొన్నాను నాన్న. ఈ ఇల్లు నచ్చిందా నాన్న?
ఈ ఇల్లు చాలా బాగుందవ్వా. ఇన్ని రోజులకు మనం ఒక మంచి ఇల్లును కొన్నామవ్వా. అవును, కానీ నేను ఒక విషయం చెబుదామనుకున్నానవ్వా. నేను పై చదువులకై అమెరికా వెళ్దామనుకుంటున్నాను, కానీ దానికి చాలా ఖర్చవుతుందవ్వా.
అవునా నా బంగారు తండ్రే, నేను అప్పు చేసైనా సరే బిడ్డ, నిన్ను అమెరికా పంపిస్తా.
ముసలావిడ ఊరిలో ఉన్న పెద్ద మనిషి దగ్గరికి అప్పు అడగడానికి వెళ్తుంది.
ఏంటి యాదమ్మా, చాలా రోజుల తర్వాత వచ్చావు, ఏమైనా పనిందా అయింది? అవును గాని నువ్వు ఒక అబ్బాయిని పెంచుకుంటున్నావంట కదా?
అయ్యా పెద్దయ్యా, నాకు డబ్బు కావాలి. నేను పెంచుకుంటున్న అబ్బాయి అమెరికా వెళ్దామనుకుంటుండు.
అవ్వ దగ్గర డబ్బులు తీసుకొని పై చదువులకై రఘు అమెరికా వెళ్తాడు. రఘుని అమెరికా పంపించినందుకు ఆ అవ్వ ఎంతో సంతోషిస్తుంది. కానీ రఘు మాత్రం అమెరికాకి తన గర్ల్ ఫ్రెండ్ కోసం వెళ్తాడు.
రియా, నేను మా అవ్వని వదిలిపెట్టి ఇంత దూరం నీకోసమని వచ్చాను. నువ్వంటే నాకు చాలా ఇష్టం రియా.
నాకు కూడా నువ్వంటే చాలా ఇష్టం రఘు. మనిద్దరం పెళ్లి చేసుకుందాం. మనం ఇక్కడే ఉద్యోగం చేసుకుంటూ హ్యాపీగా సెటిల్ అవుదాం.
రఘు చదువుకోకుండా ఆ డబ్బులతో జల్సాగా తిరుగుతాడు. కొన్ని రోజుల తర్వాత తీసుకున్న అప్పు కట్టకపోవడంతో అప్పు వాళ్ళ ఇంటికి వస్తారు.
అమ్మా యాదమ్మ, నువ్వు అప్పు తీసుకొని సంవత్సరంకి ఎక్కువ అవుతుంది. ఇప్పటి వరకు అప్పు కూడా కట్టలేదు. అందుకే మీ ఇంటికి వచ్చాను.
చూడవ్వా, మీ అబ్బాయి డబ్బులు పంపిస్తానని సంవత్సరం పైగా అవుతుంది. ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా పంపలేదు.
అయ్యో అవునా, మా అబ్బాయికి ఒక్కసారి ఫోన్ చేయండి అయ్యా.
హలో రఘు, నేను మీ ఊరు నుంచి ఫోన్ చేస్తున్నాను. ఒక్కసారి మీ అవ్వతో మాట్లాడు.
ఒరేయ్ రఘు, బాగున్నావారా? నేను అవ్వని మాట్లాడుతున్నా. అదేంట్రా నువ్వు డబ్బులు పంపించలేదా నాన్న? ఇంటికి అప్పు వాళ్ళు వచ్చారా?
అవ్వా, నేను ఇక్కడే ఉండిపోదామనుకుంటున్నాను. రియా అనే అమ్మాయితో పెళ్లి చేసుకుంటున్నాను. నేను ఇక్కడే ఉండిపోతాను, ఎప్పటికీ ఇండియాకి తిరిగి రాను.
అప్పు కట్టకపోవడంతో ఎంతో కష్టపడి కట్టుకున్న ఇంటిని జప్తు చేస్తారు. పాపం ఆ ముసలావిడ ఆ ఊరి పెద్ద ఇచ్చిన గుడిసెలోనే ఉంటుంది.
అమ్మా యాదమ్మ, నువ్వు నా అప్పు కట్టేంత వరకు ఈ పాత గుడిసెలోనే ఉండు. కాయ కష్టం చేసుకో, నువ్వు ఇక్కడే ఉండు యాదమ్మ. నీ మనవడిపై ఎటువంటి ఆశలు పెట్టుకోకు.
చూడమ్మా, నువ్వు డబ్బులు కట్టలేనందుకే ఆ ఇల్లును తీసుకోవాల్సి వచ్చింది. నువ్వేమీ దిగులు పడకు. నువ్వు డబ్బులున్నప్పుడు మీ ఇంటిని మేము తిరిగి ఇచ్చేస్తాము. నువ్వు పెంచుకున్న అబ్బాయి గురించి ఎక్కువగా ఆలోచించకు.
నేనేమి మిమ్మల్ని తప్పు పట్టట్లేదయ్యా. మీరు నాకుండడానికి ఒక గుడిసెనిచ్చారు, నాకదే చాలయ్యా. ఇక రఘు అంటావా, వాడు అక్కడ ఎలా ఉన్నాడో ఏమో. వాడెక్కడున్నా చల్లగా ఉండాలి.
రఘు ఉద్యోగం చేసిన డబ్బులన్నీ ఇంటికి పంపించకుండా ఆ అమ్మాయికి ఖర్చు పెడతాడు.
రియా, నీకు ఏం కావాలన్నా తీసుకో, డబ్బులు నా దగ్గర ఉన్నాయిలే. అవును, అప్పుడు ఖర్చులకు డబ్బులు కావాలన్నావుగా, నేను నీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేశాను చూడు.
రఘు, నేను ఇక్కడ ఒక ఆఫీస్లో పనిచేస్తున్నాను. నువ్వు నేను ఇద్దరం కలిసి అదే ఆఫీస్లో పనిచేద్దాము.
పాపం ఆ ముసలావిడ ఆరోగ్యం సహకరించకపోయినా ప్రతిరోజు కష్టపడేది. రఘు పబ్బులకు బార్లకంటూ బాగా ఎంజాయ్ చేస్తాడు. చిన్నప్పటి నుంచి అవ్వ ఎంత కష్టపడి పెంచిందో అన్నీ మర్చిపోయి ఆ అమ్మాయితో బలాదూర్గా తిరుగుతాడు.
ఒకరోజు ఆ అమ్మాయి రఘు రూమ్కి ఒక బ్యాగుతో వస్తుంది.
రఘు, నేను ఒక ఆఫీస్లో పనిచేస్తున్నానని చెప్పానుగా, దాని తాలూకు డాక్యుమెంట్స్ ఇవి. నేను నేను ఈ బ్యాగ్ని ఇక్కడే పెడుతున్నాను, మళ్ళీ వచ్చాక తీసుకుంటాను.
అవునా రియా, ఏం పర్లేదు, ఈ బ్యాగ్ని నువ్వు ఇక్కడే పెట్టు, కావాల్సినప్పుడు తీసుకెళ్ళు.
ఆ అమ్మాయి వెళ్ళిపోగానే ఆ అమ్మాయిని వెతుక్కుంటూ ఒక పోలీస్ ఆఫీసర్ ఇంటికి వస్తాడు.
మేము అమెరికా పోలీసులము, మాకు ఇక్కడ డ్రగ్స్ అమ్ముతున్నట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది, అందుకే చెక్ చేయడానికి వచ్చాము. Please cooperate with us. మీ ఇల్లు మొత్తం చెక్ చేయాల్సి ఉంటుంది. అయ్యో, మీరు తప్పుగా వచ్చినట్టున్నారండి, ఇక్కడ డ్రగ్స్ లాంటివి ఏవీ లేవండి. కావాలంటే మీరు ఇల్లంతా చెక్ చేసుకోండి.
ఆ అమ్మాయి తెచ్చిన బ్యాగ్ తెరిచి చూడగా అందులో డ్రగ్స్ ఉంటాయి. ఆ బ్యాగ్ లో డ్రగ్స్ దొరికేసరికి రఘు ఎంతో ఆశ్చర్యపోతాడు.
ఈ బ్యాగ్లో డ్రగ్స్ ఉన్నాయేంటి? You are under arrest. ఎన్ని రోజుల నుంచి ఈ డ్రగ్స్ దందా నడిపిస్తున్నారు చెప్పండి. ఇంకా నీతో పాటు ఎవరెవరు ఈ డ్రగ్స్ అమ్ముతున్నారు చెప్పు, లేదంటే. అయ్యో సార్, నాకు ఈ బ్యాగ్లో డ్రగ్స్ ఎలా వచ్చాయో నిజంగా తెలియదండి. ఇది నా ఫ్రెండ్ బ్యాగ్ అండి. తను నాకు ఈ బ్యాగ్ ఇచ్చి బయటికి వెళ్ళిందండి.
డ్రగ్స్ దొరికిన కారణంగా అమెరికా గవర్నమెంట్ రఘుని జైల్లో వేస్తారు. రఘు గర్ల్ ఫ్రెండ్ మాత్రం మోసం చేసి కారులో వెళ్ళిపోతుంది. రఘు డ్రగ్స్ తీసుకొని దొరికినట్టుగా టీవీ న్యూస్లో వస్తుంది.
అయ్యయ్యో, వీడు యాదవ మన్వడు కదా, ఇలా డ్రగ్స్ కేసులో ఇరుక్కున్నాడేంటి? నేను అప్పుడే అనుకున్నా వీడు దొంగ వేషాలు వేస్తాడని. దీన్ని యాదవ్కి చెప్పాలి.
ఊరి వాళ్ళంతా ఇది చూసి ఎంతో ఆశ్చర్యపోతారు.
అయ్యో, వీడు ఆ ముసలావిడ మనవడు కదా, ఇలా డ్రగ్స్ కేసులో ఇరుక్కున్నాడేంటి? నేను అప్పుడే అనుకున్నాను వీడేదో అక్కడ చెడు అలవాట్లు నేర్చుకున్నాడని.
ఆ ఊరి పెద్ద మనుషులు ఆ విషయం చెప్పడానికి ముసలావిడ దగ్గరికి వెళ్తారు.
అవ్వ యాదవ, నీ మన్వడు డ్రగ్స్ కేసులో ఇరుక్కున్నాడు. ఇప్పుడు వాణ్ణి జైల్లో వేశారు. నీ మన్వణ్ణి జైల్లో వేసిన విషయము న్యూస్లో వచ్చింది.
అవునవ్వా, నీ మనవడు ఒక డ్రగ్స్ కేసులో ఇరుక్కున్నాడు. అక్కడి నుంచి జైల్లో నుంచి బయటపడడం అంత సులువు కాదవ్వా. వీడు ఆ కేసులో నుంచి తప్పించుకోవడం చాలా కష్టం.
ఏంటండి మీరు మాట్లాడేది? మా రఘు జైల్లో ఉండడం ఏంటి? వాడెప్పుడు అలాంటి పని చెయ్యడు.
చూడు రఘు, నువ్వు ఈ తప్పు ఎందుకు చేశావు? ఇంకా ఇందులో ఎవరెవరున్నారు అన్నీ చెప్పాలి. అప్పుడే ఈ జైల్లో నుంచి నువ్వు తప్పించుకునే అవకాశం ఉంటుంది, లేదంటే ఇక్కడే ఉంటావు. సార్, ఈ డ్రగ్స్ గురించి నాకు నిజంగా తెలియదు సార్. నా గర్ల్ ఫ్రెండే ఈ బ్యాగ్ని నా ఇంట్లో పెట్టింది, నిజం సార్. ఏంటి, ఇదంతా నీ గర్ల్ ఫ్రెండే చేసిందా? సరే, నీ గర్ల్ ఫ్రెండ్ని నేను ఇన్వెస్టిగేట్ చేస్తాను.
రఘుని విడిపించడానికి ఆ ముసలావిడ పట్నంలో ఉన్న మంత్రి ఆఫీస్కి వెళ్తుంది. పాపం ఆ ముసలావిడకి మూడు రోజుల తర్వాత మంత్రితో మాట్లాడే అవకాశం వస్తుంది.
అయ్యా సారు, నా మనవడు అమెరికాలో ఉన్నాడయ్యా. వాణ్ణి ఏదో కేసులో విరికించి అమాయకమైన నా మనవన్ని జైల్లో వేశారయ్యా. అయ్యా సారు, మీరే ఎలాగైనా నా మనవన్ని బయటికి తీసుకురావాలయ్యా. వాడికి ఎలాంటి చెడు అలవాట్లు కూడా లేవయ్యా.
అయ్యో, అలా జరిగిందా? మీరేమీ కంగారు పడకండి. ఆ కేసుని ఇన్వెస్టిగేట్ చేయించి ఎలాగైనా మీ అబ్బాయిని బయటికి తీసుకొస్తామమ్మా. మీరు నిశ్చింతగా ఉండండి.
రఘు, ఈ కేసులో నీకు ఎలాంటి సంబంధం లేదు. నీకు బెయిల్ వచ్చింది. నీ గర్ల్ ఫ్రెండే ఈ డ్రగ్స్ మాఫియా చేస్తుంది. తన్ని మేము అరెస్ట్ చేశాము. మీ అవ్వే సీఎంకి చెప్పి ఈ కేసుని ఇన్వెస్టిగేట్ చేయించింది. నా గర్ల్ ఫ్రెండ్ అంత పని చేసిందా? దాన్ని నేను ఎంతో నమ్మాను, నన్ను మోసం చేసింది. మా అవ్వని కూడా విడిచిపెట్టి నీకోసం ఇక్కడ దాకా వచ్చాను కదే. నన్ను మోసం చేశావే, నీకు తగిన శాస్తి జరిగింది. నీకోసం మా అవ్వని వదులుకున్నాను కదే. నీకోసం నన్ను పెంచి పెద్ద చేసిన నా అవ్వని కూడా వదిలేశానే. నా అవ్వను కూడా మోసం చేశాను కదే. నీలాంటి వాళ్ళ వల్లనే ఈ సమాజంలో నాలాంటి వాళ్ళు బలవుతున్నారు.
రఘు జైలుకెళ్ళి విడుదల కాగానే తిరిగి ఇండియాకి వస్తాడు. రఘు తన తప్పు తెలుసుకొని అవ్వ దగ్గరికి క్షమించమని వస్తాడు. రఘుని చూసి ఆ ముసలావిడ ఎంతో సంతోషిస్తుంది.
బిడ్డ, ఎలా ఉన్నావురా? ఎన్ని రోజులవుతుందిరా నిన్ను చూసి? బక్క చిక్కిపోయావేంటి? నీకిష్టమని కోడి కూర వండానురా, కడుపు నిండా తిందుదా.
అవ్వా, నేను తప్పు చేశానవ్వా, క్షమించరాని తప్పు చేశానవ్వా. అమ్మాయి ప్రేమలో పడి పెంచిన తల్లినే మర్చిపోయాను, నన్ను క్షమించమ్మా. అవ్వా, నా తప్పు నేను తెలుసుకున్నానవ్వా. ఇక నుంచి మంచిగా ఉంటాను, నువ్వు చెప్పినట్టే వింటాను.
రఘుని కష్టపెట్టకుండా పాపం ఆ ముసలావిడే ఎంతో కష్టపడుతుంది.
అవ్వా, నాకు పట్నంలో ఒక మంచి ఉద్యోగం వచ్చిందవ్వా. నేను ఇక నుంచి ఉద్యోగం చేసి బాగా డబ్బులు సంపాదిస్తాను.
అలాగే బిడ్డ, చాలా మంచిది. నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలరా, ఎవరిపైనా నువ్వు ఆధారపడకూడదు.
వాళ్ళవ్వ కష్టం చూడలేక రఘు ఒక మంచి ఉద్యోగం చేస్తాడు. రఘు కొన్ని సంవత్సరాల తర్వాత బాగా కష్టపడి ఆ డబ్బులన్నీ తీసుకుని అప్పు వారికి కట్టిస్తాడు.
రఘుని తిట్టిన వారే రఘుని ఎంతో ప్రశంసిస్తారు.
అయ్యా పెద్దయ్యా, ఇదిగోండి మీరిచ్చిన అప్పు. నేను కష్టపడి ఈ డబ్బులు సంపాదించానయ్యా. మీ అప్పు డబ్బులు తీసుకుని నా ఇంటిని నాకు తిరిగి ఇవ్వండి.
నువ్వు నిజంగా చాలా మారిపోయావు రఘు. ఇప్పుడు మంచి వ్యక్తిగా మారావు. మీ అవ్వ కష్టం చూసి నువ్వు చాలా కష్టపడ్డావు. ఇన్ని సంవత్సరాలు కష్టపడి నీ ఇల్లును నువ్వు దక్కించుకుంటున్నావు.
చాలా సంతోషం రఘు, నువ్వు అనుకున్నది సాధించావు. నీ తప్పు నువ్వు తెలుసుకున్నాక అంతకు మించి ఏముంది చెప్పు. నిజంగా మీ అవ్వ చాలా సంతోషిస్తుంది బాబు.
రఘు ఆ అప్పును కట్టేసి మరలా ఆ ఇంటికే తిరిగి వస్తారు. ఆ ఇంటిని చూసి ఆ ముసలావిడ ఎంతో సంతోషపడుతుంది.
నాన్న రఘు, నేను మళ్ళీ నా జీవితంలో ఈ ఇంటిని చూస్తానని అనుకోలేదురా. నా కల నెరవేర్చావురా. మీ అమ్మా నాన్న అనుకున్నది కూడా నువ్వు అనుకున్నది సాధించావురా నాన్న. నిన్ను చూస్తుంటే చాలా గర్వంగా ఉందిరా.
అవ్వా, మనం ఈ ఇంట్లోనే సంతోషంగా ఉందాం. ఇక నుంచి నీకు నేను ఏ లోటు లేకుండా చూసుకుంటానవ్వా. ఇక నుంచి నేను నిన్ను సంతోషంగా చూసుకుంటాను.
నాన్న రఘు, నీ బాధ్యతలన్నీ తీరిపోయాయిగా. నేను ఎల్లకాలం నీతో ఉండలేనురా. నీకు ఒక తోడు కావాలి. నా మాట విని నువ్వు ఒక మంచి అమ్మాయితో వివాహం చేసుకోరా.
రఘు ఆ ముసలావిడ చెప్పిన అమ్మాయినే పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటాడు.
బంగారు కొండలు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.